ఇద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. అమ్మాయి తల్లిదండ్రులు పెళ్లికి ఒప్పుకోలేదు. పంచాయతీ పెట్టి అమ్మాయిని మర్చిపోవాలని చెప్పారు. ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. చివరకు ప్రేమికుడు కిడ్నాపర్గా మారాడు. పెద్దలు పెళ్లికి ఒప్పుకోవట్లేదన్న కక్షతో ఆ యువతని కిడ్నాప్ చేశాడు. కిడ్నాపర్లు ఎవరో తెలిసినా పట్టుకోకుండా పోలీసులు అలసత్వం చూపిస్తున్నారని ఆరోపిస్తున్నారు యువతి తల్లిదండ్రులు.
ప్రేమికుడు అపహరించుకుపోయిన ఈ యువతి పేరు దేవి. శ్రీకాకుళం జిల్లా రాజాంనగరం పంచాయతీ పరిధిలోని డోలపేటకి చెందిన ఎన్ని అప్పలసూరి పద్మ దంపతుల కూతురు. స్థానిక జూనియర్ కళాశాలలో ఇంటర్ పూర్తి చేసింది. ఇంటర్ చదువుతున్న సమయంలో మెంతిపేటకు చెందిన రసూల్తో పరిచయం స్నేహంగా మారింది. ఇద్దరూ ఒకే క్లాస్ కావడంతో తరచూ మాట్లాడుకునేవారు. వారిద్దరి మధ్య స్నేహం ప్రేమగా మారింది. అయితే దేవి తల్లిదండ్రులు వారి ప్రేమను తిరస్కరించారు. ప్రేమ చివరికి ఎంత పనైనా చేయిస్తుందన్న భయంతో అమ్మాయికి వెంటనే మరొకరితో పెళ్లి చేయాలనుకున్నారు. ఓ సంబంధం మాట్లాడారు. ఈ విషయం తెలుసుకున్న రసూల్ నేరుగా పెళ్లి కొడుకుకు ఫోన్ చేసి బెదిరించాడు. దీంతో పెళ్లి క్యాన్సిల్ అయింది. దేవి తల్లిదండ్రులు స్థానికంగా ఉన్న పెద్దల సమక్షంలో పంచాయతీ పెట్టారు. ఇరు వర్గాల వాదనలు విన్న పంచాయతీ పెద్దలు ఇకపై దేవి జోలికి రావద్దని రసూల్ని హెచ్చరించారు. ఇంతలో దేవి అనారోగ్యం బారిన పడింది. ఈ నెల పదిహేనున దేవి ఇంట్లో వరండాలో కూర్చుని ఉండగా ఇద్దరు వ్యక్తులు ఆమెను బలవంతంగా లాక్కుని బైక్పై ఎక్కించుకుని వెళ్లారు. స్థానికులు కేకలు వేసేసరికి దేవి తండ్రి అప్పలసూరి కిడ్నాపర్లను అడ్డుకునే ప్రయత్నం చేశాడు. అప్పటికే కిడ్నాపర్లు అమ్మాయిని తీసుకుని వెళ్లిపోయారు. వెంటనే అమ్మాయి తండ్రి రాజాం పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ నెల పదిహేనున మధ్యాహ్నం ఫిర్యాదు తీసుకున్న రాజాం పోలీసులు పదహారున ఐపీఎస్ సెక్షన్ మూడు వందల అరవై ఆరు కింద కేసు నమోదు చేశారు. అమ్మాయి మైనర్ కావడంతో పోస్కో యాక్టులోని సెక్షన్ పదకొండు, పన్నెండులను ఆ కేసుకు జత చేశారు.
సెట్ అయిన తర్వాత వాళ్ళు ఏంటంటే ఆ పాపకు బెదిరించి ఈ సంబంధం చేసుకుంటే ఆ పాప పెళ్లి కొడుకు కూడా చంపేద్దామని బెదిరించారు. బెదిరించిన తర్వాత పాప పెళ్లి కాడ కేవలం ఒప్పుకోకుండా ఇబ్బంది పెట్టింది. ఇబ్బంది పెట్టిన తర్వాత ఏంటంటే అమ్మ మరి లేదంటే మన బాబు పాప టీబీ జబ్బు వచ్చింది, బాగు చేసుకుందాం, పెద్దలు పెడితే మీకు వాళ్ళకి మరి ఏడు చేసుకో, మీరు శుభ్రంగా ఉండండి అని అన్నారు. పెద్దలు చెప్పిన తర్వాత ఇది అయింది.
కేసు నమోదు చేసి పోలీసులు చేతులు దులిపేసుకున్నారు. రసూల్పై దేవి తల్లిదండ్రులు అనుమానం వ్యక్తం చేసినా అతడిని కానీ అతని కుటుంబ సభ్యుల్ని కానీ విచారించలేదు. అనారోగ్యంతో ఉన్న తన బిడ్డ ఎక్కడుందో ఎలా ఉందో అన్న ఆందోళనతో దేవి తల్లిదండ్రులు రోజూ స్టేషన్కు వెళ్లి ఆరా తీస్తున్నారు. దేవిని కిడ్నాప్ చేసిన రోజే ఫిర్యాదు చేస్తే మరుసటి రోజు ఎఫ్ఐఆర్ నమోదు చేసుకుని దర్యాప్తు పేరుతో పోలీసులు కాలయాపన చేస్తున్నారన్న విమర్శలొస్తున్నాయి. అసలు తమ బిడ్డ బతుకుందో లేదో చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు దేవి తల్లిదండ్రులు.
ఇద్దరు వ్యక్తులు వచ్చి బలవంతన తీసి బైక్ మీద తెచ్చి తీసుకుని వెళ్ళిపోండి.
అంతే. ఇతనేమో అడ్డుపడితే నిన్ను చంపేస్తాము, నువ్వు వడ్లు వేసిపోతేనే ఇది అనేసి చంపేస్తామని అంటే ఇతను జడిసిపోయి పది మంది ఒక ఇరవై మంది ఇతను చుట్టూ కాసేసారు. ఇతనికి చంపేస్తామంటే ఇతను జడిసిపోయి వెళ్ళిపోతున్నారు, ఒగ్గిస్తున్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎస్సీ గారికి మేము కంప్లైంట్ ఇచ్చిన అతను ఇప్పుడు పట్టించుకోలేదు, చేయలేదు, నెతికి పెట్టలేదు.
సీఏ గారు
మాకు న్యాయం కావాలి.
మాకు ఈ న్యాయం కావాలని మేము ఏడుకొంటాము. మా పాప మా పాప చెప్పాలి, పాపకు టీవీ జబ్బు ఉంది, ఆరోగ్యం బాగోలేదు, బాధపడి చచ్చిపోయిందో బతికిందో మాకు ఏం తెలియదు బాబు, మాకు మేము ఇలాగ చచ్చిపోతాం, లేదంటే పోలీస్ స్టేషన్ ముందు ఏదో తాగి చచ్చిపోవడం రెడీగా ఉన్నాం మేము. మరి ఎందుకు చచ్చిపోతాం? మా పాప రాకపోతే మేమే చచ్చిపోతాం. మరి.
అమ్మాయి కిడ్నాప్పై ఐదు రోజులవుతున్న ఆచూకీ గురించి ఎలాంటి సమాచారం లేదు. అనారోగ్యంతో ఉందని, మందులు వేసుకోకపోతే ఇబ్బందులొస్తాయని తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. పోలీసు ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని తమ బిడ్డను క్షేమంగా తీసుకురావాలని కోరుతున్నారు. మైనర్ బాలికను అపహరించడంతో పోస్కో యాక్ట్ కింద పోలీసులు కేసు పెట్టినా దర్యాప్తు వేగవంతం చేయట్లేదు. ఈ కేసు గురించి పోలీసులు మాట్లాడేందుకు నిరాకరిస్తుండటం చూస్తుంటే కేసును కావాలని పక్కదారి పట్టిస్తున్నారన్న అనుమానాలు బలపడుతున్నాయి.